Hello friends, welcome to Elip property. Friends, మన మెట్రో స్టేషన్కి నియర్ బైగా మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో 2 BHK, 2.5 BHK and 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అప్రాక్స్గా మనకు 1 ఎకర్ ల్యాండ్ ఏరియాలో G+9 floors తోటి GHMC అండ్ RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. 80% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. అందులో మనకు east అండ్ west ఫేసింగ్లో 2 BHK, north ఫేసింగ్లో 3 BHK flats అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన complete information, surrounding locality, road access, near by location, landmarks అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి మనకు ఈస్ట్ క్రెస్ట్ అండి. Pranava Group వాళ్ళు ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అండ్ GHMC RERA అప్రూవల్తో. ఇది 2 level basement, stilt plus 9 floors తోటి ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో 60% open space ఉంటుందండి. అమ్యూనిటీస్ వచ్చేసి మనకు stilt ఏరియాలో అండ్ టెర్రస్, కంప్లీట్గా టెర్రస్ ఏరియాలో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రాజెక్ట్లో మనకు ఇండోర్ అండ్ అవుట్డోర్ amenities అయితే అవైలబుల్ ఉన్నాయండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 99 flats వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. మరి ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి east facing 2.5 BHK flat అండి. మోడల్ ఫ్లాట్ రెడీ చేస్తున్నారు. కొన్ని రోజులు ఇది మన కంప్లీట్గా ఫర్నిష్ తోటి ఫ్లాట్ అనేది రెడీ అవుతుంది. అండ్ నెక్స్ట్ మీకు నార్త్, east, west ఫేసింగ్లో 3 BHK and 2 BHK, 2.5 BHK floor plans మీకు రిఫరెన్స్ కోసం అని చెప్పి మీకు ప్రతి యూనిట్ అనేది ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మన ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి ప్రాజెక్ట్కి డిస్టెన్స్ వచ్చేసి 3 కిలోమీటర్స్లో మనకు లొకేట్ అయి ఉందండి. అండ్ మెయిన్ రోడ్ నుంచి ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంది. ప్రాపర్టీకి అప్రోచ్ రోడ్ వచ్చేసి 60 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ నియరెస్ట్ మనకి ఎల్బీ నగర్ వెళ్ళే ఇన్నర్ రింగ్ రోడ్ ఏదైతే మెయిన్ రోడ్ ఉందో అది 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉంది. హాస్పిటల్స్, కాలేజెస్, స్కూల్స్, మనకు సూపర్ మార్కెట్స్ లాంటి అమ్యూనిటీస్ అన్నీ దీని సరౌండింగ్ లొకాలిటీలో లొకేట్ అయి ఉన్నాయి. మేజర్గా మనకు మెట్రో కనెక్టివిటీ, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని బేస్ చేసుకుని ఎవరైతే ప్రాజెక్ట్ మీద Hastinapuram, ఎల్బీ నగర్ సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ కమ్యూనిటీలో flats పర్చేస్ చేయాలన్న ప్లానింగ్ తోటి ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా ఈ ప్రాజెక్ట్ అనేది మనకు సూటబుల్ లొకేషన్లో ఉంది. అండ్ ఇందులో మనకు చాలా వరకు ఫ్లోర్ ప్లాన్స్ కూడా చాలా బాగున్నాయండి. వెంటిలేషన్ పరంగా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో maximum residential G+1 and G+2 independent houses locate అయి ఉన్నాయండి. ఫ్యూచర్లో కూడా మనం ఫర్దర్గా ఎటువంటి హైరైజ్ కన్స్ట్రక్షన్ రావు. అందువల్ల మనకు ఫ్యూచర్లో కూడా వెంటిలేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి north facing 3 BHK flat అండి.
అండ్ ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది టోటల్ మనకు north facing సంబంధించిన 3 BHK floor plan అండి. ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేసింది. ఇది టోటల్ వర్క్ అప్డేట్ అండి. ఏరియల్ వ్యూ తోటి ప్రజెంట్ మనకు వర్క్ స్టేటస్ అండ్ దాని సరౌండింగ్ లొకాలిటీ, రోడ్ యాక్సెస్ ఏ విధంగా ఉందో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. మనకు ప్రైవసీని బేస్ చేసుకొని కంప్లీట్గా టెర్రస్ ఏరియాలో పూల్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇండోర్ అమ్యూనిటీస్ అన్ని stilt ఏరియాలో మనకు కవర్డ్గా ఉంటాయి. అండ్ అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా గ్రౌండ్ లెవెల్ stilt ఏరియాలోనే ప్రొవైడ్ చేస్తున్నారు. పార్కింగ్ అంతా మనకు 2 లెవెల్ బేస్మెంట్లో ఉందండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా సఫిషియంట్ కార్ పార్కింగ్ స్పేస్ అవైలబుల్గా ఉండేటట్టు ఇందులో మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ GHMC RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్న గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఏ ఫ్లాట్ను పర్చేస్ చేసుకున్నా మనకి 80% bank loan eligibility అనేది ఉందండి. అండ్ ప్రాజెక్ట్ వచ్చేసి సింగిల్ tower, 2 blocks ఉంటాయి. కంప్లీట్గా మనకు సి షేప్లో ఉంటుంది total tower వచ్చేసి. దాని చుట్టూ మన కన్స్ట్రక్షన్ సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను. ప్రాజెక్ట్ లొకేషన్ నుంచి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ డిస్టెన్స్ అనేది మీకు ఇప్పుడు ఏరియల్ వ్యూలో కవర్ చేస్తానండి. ఇది ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్, అక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది Hastinapuram మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి ప్రాజెక్ట్కి డిస్టెన్స్ అయితే మీకు జస్ట్ 100 మీటర్సే. అండ్ నియర్ బై మనకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ కూడా ఈ లొకేషన్లో సఫిషియెంట్గా అవైలబుల్ ఉన్నాయి. ఇది 2 BHK east facing flat అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Living area, dining space, open kitchen ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇందులో 2 BHK flat 1225 square feet అండి. 2.5 BHK flat 1355 square feet east and west ఫేసింగ్లో. 3 BHK వచ్చేసి 1570 స్క్వేర్ ఫీట్ నుంచి 1845 స్క్వేర్ ఫీట్ సైజులో ఇందులో ఫ్లాట్స్ అయితే east అండ్ west ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. 1845 స్క్వేర్ ఫీట్లో అయితే మనకు 3 బెడ్రూమ్స్కి 3 attached washrooms, 3 attached balcony and even living area కూడా అటాచ్డ్ బాల్కనీ, కార్నర్ యూనిట్ అండి. స్పేషియస్గా ఉంటుంది. బడ్జెట్ని బేస్ చేసుకొని మీకు 2 BHK requirement ఉన్న వాళ్ళకి 1225 రిక్వైర్మెంట్ ఉంది. ఎవరైతే స్పేషియస్గా కావాలనుకునే వాళ్ళకి 3 BHKలో 1845 స్క్వేర్ ఫీట్ వాళ్ళకి కూడా ఉందండి సూటబుల్గా. ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని western option wall mounted provide చేస్తున్నారు. ఈ బెడ్రూమ్ సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ అండి. ఈవెన్ 2 BHK ఫ్లాట్లో కూడా మనకు బెడ్రూమ్కి బాల్కనీ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ చూడండి మనకి ఇన్సైడ్ ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్లో వెంటిలేషన్ ఏ విధంగా ఉందో. అండ్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు.
ఇది 3 bhk అండి, east facing. Maximum మనకి ఇందులో ఒక 6 to 7 floor plans ఉంటాయి. అందులో ఒక 4-5 దాకా మీకు ఈ వీడియోలోనే క్లియర్గా కవర్ చేస్తున్నాను. వీళ్ళ కన్స్ట్రక్షన్ ఫ్లోర్ ప్లాన్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో మన క్రికెట్ పిచ్ ఉంది, టేబుల్ టెన్నిస్ ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, అవుట్డోర్ జిమ్ ఉంది, బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది, స్విమ్మింగ్ పూల్ మన టెర్రస్ మీద ప్రొవైడ్ చేస్తున్నారు, యాంపీ థియేటర్ అవైలబుల్ ఉంది, party lawn, seating area, half basketball court, driveway, grass pavers అని ఉందండి, waiting lounge, indoor games, coffee shop, skating rink, yoga studio, plaza అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు deck with pergola and future wall అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. కమ్యూనిటీ మొత్తం మనకు చుట్టూ వాకింగ్ ట్రాక్, అవెన్యూ ప్లాంటేషన్ ఆబ్వియస్గా ప్రొవైడ్ చేస్తారు. మీకు ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఈ 3 BHK east facing floor ప్లాన్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ ఉందండి. ఒక బెడ్రూమ్ మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ 2 బెడ్రూమ్స్కి అయితే మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ మనకి 3 BHK floor plans అన్ని కార్నర్ యూనిట్స్లో ఎక్కువ ప్రొవైడ్ చేశారు, 2 సైడ్ open space ఉండేటట్టు. అండ్ చుట్టూ మనకు residential development, decent locality, main semi కమర్షియల్గా కనెక్టివిటీ ఉంటుంది, రోడ్కి చాలా నియర్ బైగా ఉంది కాబట్టి. And schools, public transport, hospitals వైజ్గా ఎటువంటి ఇబ్బంది లేదండి. ఫుల్లీ డెవలప్డ్ రెసిడెన్షియల్ జోన్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది మనకు కంప్లీట్గా టెర్రస్ ఏరియాలో పూల్ ఏరియా ఏదైతే ఉందో మనకు స్విమ్మింగ్ పూల్ అనేది అది ఏ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు అనేది present construction work update cover చేస్తున్నాను. అండ్ ఈ టోటల్ ప్రాజెక్ట్ అప్డేట్ అండి ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేసింది. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.